లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఐదు అదృష్ట సంఖ్య కలిగిన వారికి ఏ సంఖ్యలు గల వారితో జీవిత జీవిత భాగస్వామ్యం కానీ వ్యాపార భాగస్వామ్యం కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయనే విషయం గురించి మనం తెలుసుకుందాం. వీరికి ఒకటి, నాలుగు, ఆరు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు, మూడు, ఎనిమిది, తొమ్మిది సమ సంఖ్యలు, రెండు, ఏడు శత్రు సంఖ్యలు. అంటే వీరు ఐదు కానీ ఒకటి కానీ నాలుగు కానీ ఆరు ఈ సంఖ్యలు కలిగినటువంటి వారిని వివాహం చేసుకున్న లేదా ఈ అదృష్ట సంఖ్య కలిగిన వారితో వ్యాపారం చేసిన వీరికి అభివృద్ధి ఉంటుందని చెప్పి సంఖ్యాశాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.